కళాష్ కంపెనీ వారి R&Dలో ఒక భాగమైన మరొక భాగాన్ని అయితే చూపించడం అయితే జరుగుతుందండి. ప్రజెంట్ మనం ఇక్కడ బయట ఉన్న వెరైటీ వైరస్కు తట్టుకొని ఉంటుందా లేదా అనేది ఒకటి. ఇక్కడున్న వెరైటీలు వైరస్కు తట్టుకుంటున్నాయా లేదనేది ఒక వెరైటీ. తర్వాత వచ్చేసరికి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ టెంపరేచర్లు వేరు, ఆ కథ వేరు. 20 సంవత్సరాల తర్వాత వచ్చే వెరైటీలు అక్కడ డెవలప్మెంట్ ఉంటుంది. ఒక 20 సంవత్సరాల తర్వాత వచ్చే వెరైటీలు ఎలా ఉంటాయి, ఎలాంటి రోగాలకు తట్టుకోవాలి, ఎలాంటి రెసిస్టెన్సీ పవర్ ఇవ్వాలి, వ్యాధి నిరోధక శక్తి ఎలా ఇవ్వాలి అన్న కాన్సెప్ట్తో అయితే ఉండడం జరుగుతుంది. ఇప్పుడు మనం మహారాష్ట్రలోనే జాల్నాలో అయితే ఉండడం జరిగింది కళాష్ కంపెనీ వారిది. ఇప్పుడు దాకా గోడెమ్స్, ల్యాబులు మొత్తం చూసామండి. దాదాపు 900 ఎకరాలు, 900 ఎకరాల R&D ఇది మొత్తం చూసుకుంటే మనం తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పుట్టి ఇసుకు పుట్టింది, చిరాకు వేసింది, ఛీ అమ్మ ఎందుకు వచ్చిందా అనిపించింది. కానీ నాకైతే మంచి ల్యాబ్ చూసా. ల్యాబ్లో ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా వాళ్ళని అడిగా, వాళ్ళు చెప్పారు.
30,000 30,000.
కాశ్మీరు లోయలో కన్యాకుమారి ఓ చందమామ.
ఎంజాయ్ చేసాం.
ఏం రాదు
ఇది కొంచెం తిప్పవా?
బిల్డింగ్ చేస్తాడు. ఎవరిస్తున్నారు? నేను ఆడిస్తున్నా అన్న, అన్ని బాగా చెప్తాను. తోడ తోడ 28 అనేది అబద్ధం అన్న, ఎవరికి లేదు.
చిన్నగా
28 అయినా అబద్ధం. 29.5 ఇచ్చినాను. అంతవరకు అయితే నేను
ఫీల్డ్ అయితే మొదలైతే మనం చూద్దాం.
28,000.
అనే పర్పుల్
నీకు అది క్లారిటీ రాదు. ఇట్లా తీస్తే కుదరదు.
కళాష్ కంపెనీ వాళ్ళది తేజ వెరైటీ ఈ సంవత్సరం ఖమ్మంలో ఇచ్చారు శాంపిల్, చూడాలి. మా రైతులు కామెంట్ పెడుతున్నారు.
చూడు.
ఇవన్నీ నేను చూసిన ల్యాబ్లో.
అరే ఇవన్నీ నువ్వు ఒక్కడు చూస్తే సరిపోద్దా? దేవుడు ఒక్కడికే వరం ఇస్తాడా? అందరికి ఇస్తాడు. రోజు ఎందుకు గుడికి పోయి మొక్కుతాను?
ఇంకొద్దు ఇంకొద్దు ఇంక బా. ఇవన్నీ ఇందాక ల్యాబ్లో చూపించారు నాకు, ప్రతిదీ అడిగా.
అది డిసీజ్ వచ్చింది దాంట్లో వేసాడను ల్యాబ్లో చూపించాడు. అట్లా ఒక్కొక్క డిసీజ్ది ఆ పొడిది ఎక్కడైతే ఆ రోగం వచ్చిందో ఆ రోగానికి సంబంధించిన ఆకు తీసుకుంటారను దాన్ని అట్లా చూస్తారు.
ఒక్కొక్క
పండి పండి అటు పండి.
పద చూసుకుంటే వెళ్దాం.
ఇవన్నీ ల్యాబ్లో జరిగే ప్రక్రియలు. ఇవన్నీ ఫంగస్లు. ఇవన్నీ ఫంగస్లు, మన మొక్కలకు వచ్చే ఫంగస్లు. ఇది సాయిల్ ఫంగస్, క్యాబేజీ అంట. సిసి ఖుషి. ఇవి మన చెట్లకు వచ్చాయి. వీళ్ళు సపరేట్గా పొడి తీసుకొని దీంట్లో ఇగో మనకు వచ్చే ఇది మన కాయలకు వచ్చే రోగాలు. ఇవన్నీ మన కాయలకు వచ్చే రోగాలు. తేజ వెరైటీ శాంపిల్ ఖమ్మంలో ఇచ్చారు, చూడాలి.
టమాటో. Fusarium wilt.
పండి ముందు పండి. వైరస్కి ఎలా తట్టుకుంటుంది అనేది ఇక్కడ టెస్టింగ్ చేసి చూపిస్తాను. వైరస్కి ఎలా తట్టుకుంటుంది మొక్క అనేది, లోపల ఎలా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది అనేది మనకైతే చెప్పడం జరుగుతుంది. చిల్లీ రెసిస్టెంట్ చూడండి ఇక్కడ. రెసిస్టెన్స్ అంటే వ్యాధి నిరోధక శక్తి. ఇది తేజ వెరైటీ ఈ సంవత్సరం ఖమ్మంలో ఇచ్చారు ఈ వెరైటీ. ఇదిగోండి వైరస్.
చిల్లి కూడా చూడండి.
వైరస్
ఎక్కడి నుంచి మీరు అనంతపురమా? గుంటూరు. మీది కాపురమా?
దీన్ని పెస్టిసైడ్స్ కాదు, ప్లాంట్ లోనే వైరస్ రెసిస్టెంట్ దీన్ని మాడిఫై చేసి
చూడు ఎట్లా రెడీ చేస్తున్నారు. ఏం డిఫరెంట్ దానికి? ఇది వైరస్ ఉన్నది, ఇది వీళ్ళు మాడిఫై చేసిన మొక్క. ఇది
ఇది వైరస్ రాంది, అది వైరస్ వచ్చింది.
వైరస్ వస్తుంది, దీని నుంచి క్రాస్ చేసి దీన్ని రాకుండా చేసింది ఇది.
అది
ఇది ఒకటే చూడు, ఇది ఎట్లా వైరస్ ఉంది, ఇది ఎట్లా వైరస్ లేదు.
అవును, అంటే దీని మందుల గురించి వాళ్ళు ఏం చెప్పలేదు. ఇప్పుడు వాళ్ళ యొక్క బ్యాక్టీరియా కూడా జీన్ని మాడిఫై చేసి అటువంటి విత్తనాన్ని కనుక్కుంటున్నారు వాళ్ళిద్దరు. అది ఇది టమాటా వైరస్, ఈ టమాటా వైరస్ వచ్చింది కాబట్టి దీన్ని వైరస్ లేని చెట్టుని దీన్ని పట్టుకొచ్చింది. దానికి దీని నుంచి దీనికి ఇది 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 వైరస్, వైట్ ఫ్లై వల్ల వచ్చే వైరస్ ఇది లేదు.
డెవలప్ అట్లా.
పంప్కిన్.
పంప్కిన్ ససెసబుల్ అదేమో
పంప్కిన్. వైరస్ ససబుల్, ఈ రెండు.
అయిపోయింది. చిల్లి.
లైట్ కింద పెరిగింది సార్.
ఇదే దీని ముందు వచ్చింది.
ఈడ చూడు.
సార్, ఇదేమో ఇది వేరే, అంటే లైట్ లేకుండా. ఇదేమో లైట్ తోటి.
అది ఆ లైట్.
అంటే మనకి ఎర్లీనెస్ అది ఇప్పుడు 807 ఉంది, వేరే హైబ్రిడ్ 341 ఉంది.
అట్లా
మినిమం 60 రోజులకు పూతకు వస్తుంది. మనది 40 నుంచి 50 రోజులకు క్రాప్ వస్తుంది.
ఓకే.
సో ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా సార్.
డిఫరెంట్.
ఇగో చూడండి, ఇదేమో ఫ్లవర్ సైజ్ ఉంది, అంటే ఓపెన్ లా. ఇది లైట్ కింద పెంచడం వల్ల కాయలు వచ్చింది.
ఆల్రెడీ కాయ వచ్చేసింది.
ఇదే same plant, same variety, same plant,
రెండు మొక్కలు ఒకటే.
Speed growth, speed growth.
speed growth light.
అట్లా అది మరి అలాంటివి మనం అబ్జర్వ్ చేయాల్సింది.
అన్న అర్థమైందా ప్రశాంత్ అన్న? ఇగో స్పీడ్ కంపెనీ అక్కడ రెడీ చేస్తుంది.
చూడండి, ఇక్కడ మంచి ఇన్ఫర్మేషన్ అందిద్ది మీకు. చూడండి, మన R&Dలో భాగంగా ఇవన్నీ మనకి ఎప్పుడు చల్లగా ఉంది చూడండి, అంత కూలింగ్. ఇవన్నీ మిషన్లు పెట్టి లోపల క్రియేట్ చేస్తారు, టెంపరేచర్ క్రియేట్ చేస్తారు. అంటే వేడిగా ఉండాలా, వేడిగా ఉండే టైంలో వేడిగా ఉండాలా. అబ్బా చల్లగా వస్తుంది. ఆ చల్లగా ఉండాలా అంటే అధిక వేడిగా ఉన్నప్పుడు మొక్కకి ఇంత టెంపరేచర్ ఇవ్వాలి అనేవి ఇవన్నీ చూసుకుంటా ఉంటారు. ఇవన్నీ ఏదో అయిపోయిందా ఇంకా? ఆహా. నేరాలు ఘోరాలు నేడే విడుదల. <laughs> వీడియో చూస్తున్న వాళ్ళ మీద నేరం.
బ్యాచ్ వెళ్ళారు.
ఎంతమంది లోపలికి? Speed breeding back crossing అంటే స్పీడ్ బ్రీడింగ్ అంటే ఇక్కడ బ్రీడింగ్ వచ్చేసరికి చాలా ఈ బ్లాక్ వరకు చాలా స్పీడ్గా అవుతూ ఉంటుంది. స్పీడ్ బ్రీడింగ్ అనేది ఇది ఒక్కొక్క బ్లాక్లోకి మనల్ని అయితే తీసుకున్న ఈ బ్లాక్లోకి వెళ్ళేది వైరల్ డిసీజ్ స్క్రీనింగ్. అంటే వాతావరణ పరంగా వచ్చే వ్యాధులను మనకి కంటికి చూపించే విధంగా ఆ వచ్చే వ్యాధులు ఎలా తట్టుకుంటాయి అనేది వేరియేషన్ అనేది చూపిస్తారేమో చూడాలి మరి ఈ బాక్స్లో. ఎంత టెంపరేచర్ బాక్సులు ఇవన్నీ సిస్టమ్స్ ఇవన్నీ ఇటు పక్క లోపల ఉన్నాయన్నీ కంప్యూటర్లు. Viral disease screening, ఈ స్క్రీనరు అంటే వాటికి ఎటువంటి వ్యాధులు వస్తున్నాయి అనేది మనకి ఇక్కడ కంప్యూటర్ ఉంటుంది. ఇదిగోండి ఇది కంప్యూటర్. ఇట్లా అన్నా రిప్లై, కళాష్ సీడ్స్ తేజ వెరైటీ లేదా అన్నా? ఈ సంవత్సరం ఇచ్చారన్నా. ఈ సంవత్సరం వీళ్ళు ఫ్యాన్లు ఇప్పుడే వేశారు బొమ్మని. ఈ సంవత్సరం ఇప్పుడే ఇచ్చారు వాళ్ళు. అన్నా రత్నాకర్ రెడ్డి అన్నా, ఏంది తేజ ఎక్కడ పడ్డది మీది? తేజ
తేజ నాకు ఒక వీడియో చేస్తానంటే మహిబాద్ ఒకటి ఉన్నది, జామాలపల్లి తొమ్మిది తండ.
నేను ఫ్రీగా చేసి పెడతా పోనా.
అరే నువ్వు రా, నాకు ఫుల్ సపోర్టింగ్. రాత్రి 3 గంటలకు రా, నేను
కళాష్ వారిది 1545 ఉంది చూడు, గద్వాల ఏరియా కూడా ఉంది తేజ.
ఓ నీకు ఏం కావాలా?
ఓకే, రేపు ఖమ్మం వస్తున్నా వీడియోకి.
కమాతా రేపా? నేను ఏం కనపడతాను.
కొత్త బంగ్లాలు వచ్చినాయి
ఎల్లుండి కూడా ఖమ్మమే.
ఓ కొత్తగూడ ఏరియాలో కొత్తగూడ ఒక 4-5 రకాల 1545 4-5 బిట్లు ఉన్నాయి కొత్తగూడ ఏరియాలో.
ఓకే.
తర్వాత భద్రాచలం ఏరియా, సీతారాంపూర్ ఏరియా 919 25 క్వింటల క్రాప్ ఉన్నది.
అబ్బో.
చెర్ల 807 40 క్వింటల క్రాప్ ఉన్నది.
ఓకే.
నాకు కొంచెం వీడియో చేసి పెడతారు.
వెంగంచపల్లిలో ఉంది 1545. వత్సవాయిలో నాలుగు ఫీల్డ్స్ ఉన్నాయి.
ఓకే, వచ్చింది.
ముచ్చింతల, జమాపురం.
మీరు తీసుకెళ్ళాలండి మమ్మల్ని.
మిమ్మల్ని ప్రత్యేక ఆహ్వానితులు.
చెర్ల అన్న, సీతారాంపురం, చెర్ల, Kothagudem, Mahibad. Okay sir, next okay
Just
2 minutes. 2 minutes. Open sir. Wait, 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 wait. थोड़ा साइड में आ जाओ. हाँ, go sir.
ఇది లిమిట్. ఏందంట దీని కథ?
अलग अलग अलग.
ఏందంట?
ఏం లేదు, కర్ణాటక చింతామణి దగ్గర నుంచి వైరస్ వచ్చిన మొక్కలు తీసుకొచ్చి పెట్టారు దాంట్లో. అవి వైరస్ వచ్చినా పక్కన స్ప్రెడ్ అవ్వలేదు. అది దీని గొప్పతనం.
వైరస్ వచ్చిన మొక్కల్ని తీసుకొచ్చి వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీలతో పక్కన, అంటే ఏం లేదు, హెచ్ఐవి వచ్చిన వాడిని బాగున్న దాని దగ్గర పడుకోబెట్టిండ్రు. ఆ బాగున్న దానికి ఎయిడ్స్ రాలా. అది కాన్సెప్ట్, అంతేనా?
రోగాల దగ్గర రోగం లేని కొడతారు.
అదే చెప్పింది.
సార్ మాట్లాడుతున్నాను.
This virus, main tomato leaf curl virus is major area affected by major area is for Chintamani. Chintamani is for majorly virus affected area for tomato, TLCV virus. In that plant we are bring from Chintamani.
Chintamani
2-3 plants we bring from Chintamani. We are put for white fly in that plant. White fly is spreading for a virus for another plant also. So one by one, one by one, we are affected for all plants for virus.
So which one is good and which one? Now this you look at 100% susceptible for virus. This one tolerant or good. This one better. This one better. Here, here, this line, this one is 50% good, 50% bad. So like that. So virus screening is coming. That which one is virus not come in that, this one is totally line programs, male or female or like that. That plants we are giving to breeder. But this product is good. You can be start for your breeding. Means virus tolerance we are in house itself we can be understand.
అంటే ఇప్పుడు చింతామణి ఏరియా నుంచి బాగా వైరస్ ఉన్న మొక్కలు ఇక్కడ తీసుకొచ్చారు. దీని మీద వైట్ ఫ్లై వదిలేసి ఈ లైన్ లో రకరకాలు వేశారు అనమాట.
Sir, one is clear. White fly is for spreading for a virus clear. Clear, all people clear.
white fly అనేది ఎలా
So we are collected for a plant.
దాన్ని వదిలేరు అనమాట. వదిలేక ఒక్కొక్క లైన్ అది స్ప్రెడ్ అయినాక ఈ లైన్ ఒకటి చూడండి, ఇది బాగా తట్టుకుని ఉంది ఈ లైన్, అలాగే ఇది కొద్దిగా తట్టుకుంది, ఇది కొంచెం బెటర్ గా ఉంది. ఇలాగ అన్ని స్క్రీనింగ్ చేసిన తర్వాత బెటర్ వెరైటీ ఏది ఉందో దాన్ని బ్రీడర్కి ఇస్తారనమాట. ఇచ్చేసి టాలరెన్స్ తట్టుకునే వెరైటీని మన మార్కెట్లో
వాళ్ళు సీడ్ తయారు చేస్తారు.
వాళ్ళు సీడ్ తయారు చేస్తారు.
అంటే ఎంత research
This is a parent line, not for hybrid. It is a parent line.
Virus అంతా తట్టుకోవడానికి కంపెనీ చేస్తున్న ప్రయత్నం అనమాట ఇది.
Today farmer is a lot of challenges. PLCB virus come, matter finish, you can spray for
అంటే Chintamani area ఒకటి ఉందండి.
కర్ణాటక border,
10,000 liter also chemical if you spraying, no recover. Virus, there is no recovery. So we have to resistant line we have to develop. So it is a possible.
మనం ఎన్ని వేల మందులు కొట్టినా సరే వైరస్ అనేది రికవర్ అవ్వదు.
Same work.
Virus tolerant variety దించామంటే తట్టుకుంటుంది అనమాట.
Same work we are doing for a chilli purpose. Mangalgiri, which place name?
Guntur.
Nuthakki. Nuthakki is highest virus affected area for Guntur. Andhra through we are taken for a plant. That same what tomato we are done, same method we are doing.
Chillies కూడా ఇదే.
Chilli also. The chilli also we will show you.
పదండి.
Means Kalash company, why providing for better to better product for chilli virus? That we are giving, sharing for that information to you.
Okay.
Chintamani అంటే కర్ణాటకలో అనంతపూర్ బార్డర్లో ఉంటుంది.
ఇప్పుడు వీళ్ళు చెప్పింది ఏంటంటే, మనకి చిత్తూరులో వైరస్ టమాటాకి చాలా అధికంగా వస్తుంది. అక్కడున్న ఆ వైరస్ మొక్కల్ని తీసుకొచ్చి వీళ్ళ దగ్గర ఉన్న కొత్త వెరైటీలు పక్కన పెట్టారు. దాని నుంచి దీనికి స్ప్రెడ్ అయిద్దా లేదా అనేది చూస్తూ ఉన్నారు.
Green means good.
Red means not good.
Not good. Bad. Bad. Bad.
ఇక్కడ ట్యాగ్లు వేసారు చూడండి. ఈ ట్యాగ్లు, ఈ గ్రీన్ అయితేనే గుడ్ అంట, ఇది బ్యాడ్, రెడ్ అయితే బ్యాడ్ అంట. అయితే వైట్ ఫ్లైని ఇక్కడ వదులుతారంట. వైట్ ఫ్లైని ఇక్కడ వదిలినప్పుడు ఏంటంటే వైరస్ వచ్చిన మొక్కలను రసం పీల్చదు కాబట్టి బాగా ఫ్రెష్గా ఉన్న మొక్కల్ని రసం పీలుస్తుంది. అప్పుడు ఏంటంటే మిగతా మొక్కలకు కూడా వైరస్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కానీ ఎంతవరకు రెసిస్టెన్సీ పవర్ తట్టుకుంటుంది అనేది ఇక్కడ మ్యాటర్. వీళ్ళు డెవలప్ చేసే విత్తనానికి ఆ రెసిస్టెన్సీ పవర్ అనేది వీళ్ళు జెనెటికల్గా అందిస్తారు, అంతేనా? అదండి రైతు సోదరులారా. మనం నెక్స్ట్ చిల్లీకి వెళ్దాం. చిల్లీలోకి వెళ్దాం నెక్స్ట్. ఆ బాక్స్లోంచి ఈ బాక్స్లోకి కోడి పిల్లల్ని వేసినట్టు వేస్తాను కొద్ది కొద్దిగా. వాడు ఇందాక వైరస్ HIV వచ్చిన వాడి దగ్గర ఇంకోటి పడుకుంటే HIV వస్తుంది అనగానే కండోమ్ పెట్టుకుంటే ఏ బాధ ఉండదు కదా బాస్ అంటుంటాడు కామెంట్లో. కానీ ఓకే సార్, నిదానంగా నిదానంగా రండి, బిడ్డ జారిద్ది కిందకి.
Don't publish, please.
This.
Please don't publish.
ఆహా.
Please.
Okay.
Company.